అమ్మా జ్యోతి, ఓ జ్యోతి.
ఏమిటన్నయ్యా?
ఆహా, ఎక్కడున్నారా తమరు? Come on come on, help help help.
ఏమిటన్నయ్యా ఇవన్నీ?
ఏంటబ్బా, ఇవాళ ఫస్ట్ తారీఖు కదా, సూపర్ మార్కెట్ ని కొనుక్కొచ్చేసాను.
నువ్వు ఒక్కడివే వెళ్ళావా? ఇంటికి వస్తే ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళంగా.
నిన్న నాతో పాటు తీసుకెళ్తే నాకు కావాల్సిన కొనుక్కొని ఇస్తావేంటి?
ఏమిటో నీకు కావాల్సింది?
ఏమిటే, నా చిట్టి చెల్లాయికి చాలా ఇష్టమైన మల్లెపూలు.
Thank you.
Hold on, అప్పుడు అయిపోయిందండి. నెంబర్ టూ ఐటమ్, నీకోసం స్పెషల్ గా తయారు చేయించిన జడకుచ్చులు. జడకుచ్చులు.
డబ్బు చేతిలో పడితే అయ్యగారి కొళ్ళు తెలియదు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకన్నయ్యా?
అదే నువ్వు అలా అంటావని నేను నాతో పాటు తీసుకెళ్ళదు తెలుసా? తీసుకో, కమా టేక్. అవును, తాతయ్య ఏం చేస్తున్నాడు?
లోపలున్నారు.
లోపల ఉంటాడా? తాతయ్య, తాతయ్య
వచ్చావా బాబు?
ఎలా ఉంది నీ ఒంట్లో?
నిన్నటికన్నా కాస్త నొప్పులు తగ్గాయి బాబు.
ఇదిగో తాతయ్య, నీకోసం మందు తీసుకొచ్చాను. రెండు రోజుల్లో నీ కీళ్ళ నొప్పులన్నీ పటాపంచలైపోతాయి. కాకపోతే డాక్టర్ గారు ఏం చెప్పారు తెలుసా? గట్టిగా పచ్చం చేయమన్నారు. అమ్మా, తాతయ్యకి ఇష్టమైన గోంగూర గుత్తి వంకాయ కూర ఈ రోజు నుంచి మన ఇంట్లో బంద్.
ఏమిటో బాబు, నీకున్న కష్టాలే చాలవన్నట్టు నా బరువు కూడా నీ మీదే పడింది.
అవేం మాటలు తాతయ్య, నువ్వు మాకు బరువు అవుతావా? చిన్నప్పుడే తల్లిని తండ్రిని పోగొట్టుకున్న దురదృష్టవంతులం. మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఇంతటి వాళ్ళని చేశావు. మేమేం చేస్తే మాత్రం నీ రుణం తీర్చుకోగలం.
అన్నయ్య, తాతయ్య నీకోసం ఇంకా ఫోన్ చేయకుండా కూర్చున్నారు.
అరే తాత ఇంకా భోంచేయలేదా? సరే నువ్వు వెళ్ళి రెడీ చేయమ్మా. తాత లే.
అయ్యగారు వస్తున్నారు.
నమస్కారం.
మాటల్లోనే వచ్చారు మహానుభావులు, పుణ్యపురుషులు.
పురుషోత్తం గారంటే
అబ్బా రంగనాయకులు,
నే చెప్పాను బాబాయ్ గారు, బాబాయ్ గారికి పొగడత వింటే బూతు మాట విన్నంత కోపం వస్తుందని. కానీ అదేమిటో తమరిని చూడగానే చెవు కోసిన మేకల్లాగా ఆరు నొక్క రాగంలో అరవడం మొదలెట్టారు.
సరే సరే, తలోపాతికిచ్చి పంపించు.
అయ్యా
ఆ లోకనాథం గారు, దేవాలయంలో బ్రహ్మోత్సవ కార్యక్రమాలన్నీ సక్రమంగా జరుగుతున్నాయా?
అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయండి. అయినా తమ దయ ఉండాలి కదండి.
రంగనాయకులు,
అయ్యా అంకె వేసే ఉందండి అయ్యా, సున్నాలు ఎన్ని పెట్టమంటారో చెప్పండి.
నాలుగు ఇవయ్యా.
అయ్యా నమస్కారం అండి. నమస్కారం బాబు. నమస్కారం బాబు.
బాబాయ్ గారు, తమకు చెప్పదగ్గవాడిని కాదు, కానీ మనస్సు ఉండబట్టక చెప్తున్నాను. మరీ ఇట్ట చేతికి ఎముక లేకుండా దానాలు చేస్తూ పోతే.
రంగనాయకులు, పది మంది ఆకలితో మాడుతున్నప్పుడు మనం మాత్రమే పాయసం తాగడం కూడా దోపిడీనయ్యా. మనం దాచుకోవాల్సింది డబ్బు కాదు, మంచితనాన్ని.
బాగా చెప్పారు మామయ్య గారు. మరీ మట్టి బిసుక్కునే కుటుంబంలో పుట్టాడేమో, రూపాయలు చూసేటప్పటికి ఎక్కిళ్ళు వస్తాయి పాపం. మీరు పాలు తీసుకోండి మామయ్య గారు.
చూసారా చూసారా బాబాయ్ గారు, మొగుడనే మర్యాద కూడా లేకుండా ఎట్ట మాట్లాడుతుందో. వచ్చే ఆనాడు బాబాయ్ గారే చెప్పకపోతే ఈ మట్టి పిసుక్కునేవాడు కూడా ఉండేవాడు కాదు నీ మొహానికి.
అబ్బా, పెద్ద దిగొచ్చాడండి నవమన్మధుడు. ఎప్పుడు చూడు నడు నొప్పులు, కీళ్ళ నొప్పులు.
నాకు నడువు నొప్పి అమ్మా.
<laughs> Hello, what? Cable from London? Yes, speaking. Sanjay, Sanjay arriving tomorrow. Oh, thank you, thank you very much. అమ్మా వస్తుందమ్మా, సంజయ్ లండన్ నుంచి రేపే వస్తుంది.
సంధ్యమ్మే రేపే. ఎంత మంచి వార్త చెప్పారు మావయ్య.
అయ్యగారు, తమరి ముఖంలో సంతోషం చూడగానే కనిపెట్టేశానండి.
అవతారం అమ్మాయికి తెరిచి శుభ్రం చేయించాయి.
నమస్కారం పెట్టండి.
రంగనాయకులు గ్యారేజ్ నుంచి పెద్దగా దించి రిపేర్ ఏమైనా ఉంటే చేయించాయి. ఏమైనా అవకతవకలు జరిగాయో?
సంధ్యమ్మ గారు అగ్గి మీద గుగ్గిలం అయిపోతారు.
ఏ అమ్మా, ప్రయాణం బాగా జరిగిందా?
ఓ ఫెంటాస్టిక్. అంకుల్ బాగున్నావా?
నా మాటకేం గాని నువ్వు మటుకు సేవగాలి సోకి తెల్లగా దొరసానల్లా తయారయ్యావు.
సర్లేవయ్యా, నీ దిశ తగిలేటట్టుంది. దగ్గరుండే అమ్మాయి లగేజీ కలెక్ట్ చేసి తీసుకురా.
అలాగే అలాగే.
పదమ్మా.
గుడ్. ఒరే రాజయ్య, ఇండియాలో డ్రైవ్ చేసి చాలా రోజులైంది, తాళా లేవు.
నీకెందుకమ్మా శ్రమ, డ్రైవర్ ఉండగా?
నో డాడీ, నేను డ్రైవ్ చేసిందే.
నీకు తెలియదమ్మా, ఇక్కడ రోడ్లు ట్రాఫిక్ అంతా
డాడీ, ఈ సంధ్య తలుచుకున్న పని
చేసి తీరుతుంది. నీకుండనే ఉందిగా పిడివాదం. తాళాలు ఎవరా?
Thank you.
నమస్కారం నమస్కారం.
ఆగండి ఆగండి ఆగండి. అమ్మో, మా సంధ్యమ్మ ఎంత మారిపోయిందో. ఈ ఇంటి గడపలో చూడపోతే నేను అసలు పోలికే పెట్టేదాన్ని కాను. బాగున్నావంటీ? బాగున్నానమ్మా.
ఒరే అమ్మాయి గారు అచ్చం లండన్ దొరసనమ్మ గారిలా ఉన్నారా?
చచ్చా, అచ్చం మహారాణి గారే రా.
ఏంటన్నా?
వీడు ఇంటికి కొత్త అమ్మాయి గారు, ఈ తప్పు కాసేయండి.
ఏంటన్నా చెప్పు.
తమరు అచ్చం మహారాణిలా ఉందని అంటున్నాడండి.
అవునమ్మగారు.
తీసుకో.
ఇలా పచ్చనోట్లు ఇస్తారని తెలిసి నేను పది మాటలు చెప్పేవాడిని కదరా.
ఏ చెరసగం తీసుకుందా?
నవ్వు చేసి.
అమ్మా జ్యోతి, జ్యోతి చూసావా, ఇవాళ అరగంట ముందు వచ్చాను. అన్నయ్య స్పెషల్ ఏమిస్తావు? అదేంటమ్మా? అరే ఏమిటా కన్నీళ్ళు? తాత ఏమన్నాడా? మరి ఏమైందమ్మా చెప్పమ్మా. ఓ అరే గోరు చుట్ట. ఏడవకమ్మా, ఈ మాత్రం దానికి ఏడవాలా? అయినా దీని దుంపదగా లోకంలో ఇన్ని చేతులు ఇన్ని వేళ్ళు ఉన్నాయి, నా చెల్లాయి వేలికి రావాలా? అమ్మా దీని రోగం కుదర్చాలంటే ఒకే ఒక మందు, దీనికి ఫుల్ రెస్ట్ ఇచ్చేద్దాం.
ఏంటి
నీ డ్యూటీ నేను చేస్తాను.
నువ్వు వంట చేస్తావా?
<laughs> నా చెల్లాయి కోసం వంట ఏంటమ్మా, ఏమైనా చేస్తా.
Oh my God!
అమ్మా, నాయనా, తాతయ్య.
ఏ మిస్టర్, ఎదురుగా కారు వస్తుంది, కళ్ళు కనిపించట్లేదు? డొక్కు సైకిల్ ఎట్టేసుకుని రోడ్డు మీద ర్యాకండాలు చేస్తున్నావా? Thank God, నా కార్కేం కాలేదు.
ఏంటి నీ కారుకేం కాలేదా? నేనేమైపోయినా పర్వాలేదా? నా కాళ్ళు చేతులు విరిగిపోయినా పర్వాలేదా? బంగారం నా రోల్స్ రాల్స్ నా సైకిల్ తుక్కు తుక్కు అయిపోయినా పర్వాలేదా?
పోతే పోయిందిలే, పెద్ద డొక్కు సైకిల్ నువ్వును.
ఏంటి నా సైకిల్ బంగారం లాంటి నా సైకిల్ డొక్కు సైకిలా? దీని వెనకెంత చరిత్రలో నీకు తెలుసా? రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాధినేత జార్జ్ ఐదవ చక్రవర్తి ఇండియా సందర్శించిన శుభ సందర్భంలో మా ముత్తాతకున్న ముద్దు సైకిల్. నా సైకిల్ నాకు కావాల్సిందే, నా సైకిల్ నాకు కావాల్సిందే.
కావాలంటే డబ్బిస్తాను, కొత్తది కొనుక్కో.
నో నో నథింగ్ డూయింగ్. మీ డబ్బులు నాకు అక్కర్లేదు, నా సైకిలే నాకు కావాలి. ఇది మామూలు సైకిలా? దీన్ని మా ముత్తాత తొక్కాడు, మా తాత తొక్కాడు, మా నాన్న తొక్కాడు, ఇప్పుడు నేను తొక్కుతున్నాను.
సరే సరే, ఇక నువ్వైనా తొక్కడు ఆపే. ఇది గోడౌన్లో పడేసి నువ్వు కొత్తది కొనుక్కో.
నో నో, అదేం కుదరదు. ఈ అన్యాయం నేను సహించలేను. బాబులారా, అమ్మలారా, అయ్యలారా, చూడండి ఎంత పని జరిగిపోయిందో. నా రోల్స్ రాయిస్ నాశనం అయిపోయింది, తుక్కు తుక్కు అయిపోయింది, దుమ్ము అయిపోయింది. రండిరా రండిరా, నా రోల్స్ రాయిస్ ఏమైపోయిందో చూసారా? తలా తోక లేకుండా బోర్డు అయిపోయిందిరా.
ఎవరు సార్ మీ సైకిల్ ఎరగొట్టింది?
ఇంకెవర్రా చూడండి రా, ఆవిడేరా.
శేఖర్, శేఖర్, శేఖర్,
ఎవరు ఎవరు? అరే నిరంజన్, ఏటి ఏటి అడవడి?
అదంతా తర్వాత చెప్తాను, ముందు సూట్ కేసు దగ్గర ఉంచు.
ఇందులో ఏముంది?
అబ్బా తర్వాత చెప్తానుగా, ప్లీజ్.
అర్థమైందిరా. అంటే నువ్వు ఇంకా ఈ వెధ పనులు మానలేదన్నమాట. ఇలాంటివి నాకు నచ్చవు, ప్లీజ్ గెట్ అవుట్.
బ్రదర్, ఈ ఒక్కసారి కాపాడు, పోలీసులు తరుముతున్నారు, ప్లీజ్.
ఏ తరుముకొస్తారని ముందు తెలీదా? మిస్టర్ నిరంజన్, స్నేహితుడిగా ఇంటికి రా, గౌరవిస్తాను, కానీ దొంగలా కాదు.
శేఖర్, నన్ను కాదంటే ఏం జరుగుతుందో తెలుసా?
You shut up. ఇంకో నిమిషం అక్కడ ఉన్నావంటే నేనే పోలీస్ రిపోర్ట్ ఇస్తాను. Come on, get out, get out.
Okay.
కాసిన మంచినీళ్ళు తెచ్చిపెట్టు మదనా.
అయ్యో అయ్యో అయ్యో, మదన మట్టి గడ్డలు పిలవద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాను?
మీ నాయన నీకు మదన కామాక్షి అని ముద్దుగా పేరు పెట్టాడు కదే.
ఆ పెట్టాడు పెట్టాడు, పెట్టి ముద్దు ముచ్చట తెలియని ముసలమ్మగుండు కట్టబెట్టాడు.
ఇదిగా ముసలాడు గిసలాడు అనమాక. ఏదో పదేళ్లుగా ఈ కీళ్లు పనిచేయడం మానేసేట అయిపోయాను గాని, ఇది వయస్సులో ఉన్నప్పుడు దుమ్ము దులిపేలా. అదేమీ కాదే, కొంతకాలం ఈ శరీరం మన మాట వింటుంది, ఆ తర్వాత దాని మాట మనం వినాలంటే
ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. మీకు మందులు మంచినీళ్లు ఇచ్చి ఇచ్చి ఆ తల తెరిసిన ఆండాళమ్మలా తయారయ్యాను.
పుణ్యం వస్తుందే, పురుషార్థం. ఏమిటే పుస్తకం?
ఏమిటిది? ముద్దులు మూడు రకాల. దేశం తగలబడిపోతుంది. ఆడవాళ్ళ చేత ఇట్లాంటి పుస్తకాలన్నీ చదివించి కాపురాలు తీస్తున్నారు. మా నడువులు విరిగిపోతున్నాయి. మర్యాదగా చెప్తున్నాను, ఈ పుస్తకాలన్నీ తీసుకెళ్లి అటక మీద పారేయ్. భగవద్గీత చదువుకోవే, బాగుంటుంది. మహాపతివ్రతల కథలు చదువుకోవే, పుణ్యం వస్తుంది.
ఆపుతారా? నా బాధ ఏదో నేను పడతాను, తమరు వెళ్ళి భోంచేయండి. అన్ని వడ్డించి పెట్టాను.
రంగ రంగా.
నువ్వా శేఖర్? ఎవరో అని కంగారు పడ్డాను. వస్తాను.
ఆగో, నేనైతే మాత్రం తప్పుడు పని చేసి తప్పించిపోదామని చూస్తున్నావా? ఆ బ్రీఫ్ కేసు పెట్టు ముందు, ఆ బ్రీఫ్ కేసు పెట్టు.
నేను నీ స్నేహితుణ్ణి, నన్నే పోలీసులు పట్టిస్తావా? నీ ఎంత చూస్తాను.
ఏమిటా నువ్వు చూసేది వంకాయ? ఇదిగోండి సార్ మీ బ్రీఫ్ కేసు, డబ్బు సరిగ్గా ఉందో చూసుకోండి.
పర్వాలేదు బాబు. నీ పేరేమిటి బాబు?
శేఖర్ అండి.
ఓ thanks Babu, thank you very much.
షబ్బా, కాళ్ళు పట్టుకుని రిక్షా ఎక్కించడం, జుట్టు పట్టుకుని డబ్బులు ఉంచడం, మా ఐదారు సంత మా ఐదారు సంతని. ఏ అన్నయ్య బాగున్నావా?
ఏమే అమ్మా, ఇదేమిటి ఇంత ఆలస్యంగా రావడం? పది రోజులు ముందు రాకూడదు?
ఏదో ఇప్పటికైనా వచ్చానమ్మా.
ఆహా, అయింది. కళ్ళు మూసుకుని నడుపుతూ ఉంటే కార్లు కూడా పనిచేయటం మానేస్తా మేడం.
షడప్
ఆ మాట అనాల్సింది నేను. మా ముత్తాత గారు ఇచ్చిన సైకిల్ విరగొట్టారు. మరామతు చేసుకుని వస్తుంటే నా ముఖమే దుమ్ము కొట్టారు. కారు చెడిపోయిందని పరామర్శిస్తూ ఉంటే షటప్ అని కస్సుమంటున్నారు. మర్యాదలన్నీ విదేశాలను వదిలిపెట్టొచ్చారా?
మిస్టర్, చేతనైతే సహాయం చేయండి, లేకపోతే మీ దారిని వెళ్ళండి.
ఓ ఎస్, అలాగే వెళ్తాను. నాకేంటండి, దర్జాగా రాజాలాగా వెళ్ళిపోతాను. కాకపోతే ఏంటంటే ఆడపిల్లని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోయేంత కుసంస్కారం అలవాటు పడలేదు. ఏమండి, సైకిల్ మీద కూర్చోండి, తిన్నగా మీ ఇంటి దగ్గర దింపుతాను.
వాట్? నేను సైకిల్ మీద? How dare you ask me?
ఏ మీరు పుట్టడమే ఇండియన్ ఫీట్లో పుట్టారా? ఏమండి, ఏం లేదు, ఇక పొద్దుకోవడానికి సరిగ్గా అరగంట మాత్రమే టైం ఉంది. ఎందుకంటే మంచిది, మీ రైట్ హ్యాండ్ అదే మీ కుడి భుజం జాగ్రత్తగా చూసుకోండి.
ఏ
ఏంటే ఏం చెప్తామండి, మొన్న శనివారం సాయంత్రం పద్నాలుగో తారీఖు ఐదు గంటలకు, అదే దశమో సప్తం సరిగ్గా జ్ఞాపకం లేదు, ఒక అందమైన నాజూకైన అమ్మాయి ఈదారే ఎస్ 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 ఈదారే ఈదారే వెళుతుంటే, మీ అంత అందమైన కాదనుకోండి, ఆ ఈదారిని వెళుతుంటే ఒక బేర్, అదే అంటే బేర్ అంటే ఎలుగుబంటు విత్ ఫోర్ లెగ్స్ దన్ మన అమ్మాయి జంప్ చేసి ఆ అమ్మాయి రైట్ హ్యాండ్ పట్టుకునే కోడి తొడ చీలుస్తాను చూసారా, అలా చీల్చేసి నవలేసి తినేసి పిండేసి మింగేసి బ్యాడ్ అంతే.
Oh my God.
నాగాడు కూడా చెప్పడం మరిచాను, నవంబర్ పన్నెండున ఎవరో నలుగురు కలిసి ఆ అమ్మాయిని పాపం రేప్ చేశారట. రేప్ పాపం ఆత్మహత్య చేసుకుంది. ఆ శవం కూడా ఇక్కడెక్కడో పొదలు ఉండాలి, అదేనండి ఆ పొదల్లోనే దొరికింది. వస్తానండి, గుడ్ నైట్.
Mister mister
నా పేరు మిస్టర్ కాదు, శేఖర్.
మిస్టర్ శేఖర్, మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి ప్లీజ్.
మరి మీరు చేసిన తప్పులంటే క్షమాపణ చెప్పుకోవాలి కదే, లేకపోతే మీ ఇష్టం.
నేనా?
ఎలుగుబంటు, రైట్ హ్యాండ్, రేపు, ఆత్మహత్య, శవం పొదల్లో.
Excuse me please, excuse me please.
ఓకేనా? అలా రండి దారికి, రండి కూర్చోండి. చూసారా, మీ కారును నమ్ముకున్నట్టయితే ఇప్పటిదాకా ఆ అడవిలోనే కుజమోరు అంటూ కూర్చునేవారు. మా ముత్తాత గారు సైకిల్ నమ్ముకున్నారు, మీరు శుభంగా ఇల్లు చేరారు.
Thanks,
Mention one second please.
thank you very much.
Bye.